పిల్లలు, అంగన్వాడి పిల్లలు. ఓకే, మనం ఇప్పుడు ఒక గేమ్ ఆడుకుందాం, ఓకేనా? ఆ గ- గేమ్ పేరు ఏందో చెప్పాలి మీరు. సింధుజ చెప్పురా. పండ్ల కావిడి ఆట.
పండ్ల కావడి ఆట.
రిషికాకృతి నువ్వు చెప్పు.
పండ్ల కావడి ఆట.
ఓకే, స్టార్ట్ చేద్దామా? Are you ready? Okay. Princy రారా. పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి, పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి, పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టుకోండి. Wow, very good. Princy చెప్పురా, ఒక ఫ్రూట్ నేమ్ చెప్పు, నీకు ఇష్టమైన ఫ్రూట్ నేమ్ చెప్పు. బనానా. ప్రిన్సీ ఏం చెప్పిందిరా? ఏం? Very good. Princy నడు. మళ్ళీ పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి, పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి, పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టుకోండి. ఆ లడ్డు, నువ్వు ఒక ఫ్రూట్ నేమ్ చెప్పు నాన్న.
యాపిల్.
యాపిల్. ఏం చెప్పిండు లడ్డు? Very good. మళ్ళీ స్టార్ట్. పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి, పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి, పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి, పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టుకోండి. Wow, very good బిన్ను. నువ్వు చెప్పు నాన్న. Dragon fruit. Very good. ఏం చెప్పిండు బిన్ను? Very good. నడు నడు నాని. పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి, పండ్ల కావిళ్ళు వస్తున్నాయి పట్టుకోండి. వావ్ మిన్ను, నువ్వు చెప్పురా, ఒక ఫ్రూట్ నేను చెప్పు. డ్రాగన్ ఫ్రూట్. నీకు కూడా డ్రాగన్ ఫ్రూట్ అయినా? ఓకే, వెరీ గుడ్. క్లాప్స్ కట్టింది అందరిగా. Super, very good.